పని చేయకుండా ఖాళీగా కూర్చొని ఆల్రెడీ పని చేసే వాళ్ళకి అట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పి ఇన్ని సొడ్డులు చెప్తుంటే ఎంత కాలొద్దు చెప్పండి. అందుకే ఏ బూజుకర్రతో అయితే మొత్తం ఇల్లంతా తుడిచానో అదే బూజుకర్ర అయితే మూత మీద పెట్టాను అనమాట.
అసలుకి ఇప్పుడు
ఈ cleaning ఎందుకంటే రీసెంట్గా మా చెల్లెలకి డెలివరీ అయింది. నార్మల్గా ఎట్లాగంటే బేబీ ఇంటికి రాకముందే ఈ cleaning అంతా ప్రాసెస్ అంతా అయిపోవాలి. అంటే మొత్తం వచ్చేసరికి అంతా బూజు గీజు అంతా ఏం ఉండకూడదు అనమాట. చిన్నపిల్లలు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి. కానీ హాస్పిటల్కి మేము ఉన్నట్టుండి వెళ్ళాల్సి వచ్చింది. అంటే నార్మల్గా చూపించుకోవడానికి అని చెప్పి వెళ్ళామన్నమాట. కానీ ఇంకా అడ్మిట్ అవ్వమని చెప్పారు. ఆ తర్వాత పక్క రోజు చెప్పారు ఇట్లాగా డెలివరీ చేయాలని చెప్పనేసి. సో అందువల్ల ఇంక మొత్తం హడావిడి హడావిడిగా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నాం అనమాట, deep cleaning మొత్తం కూడా.
ఇందాక.
నాతో పని చేయించినందుకు ఇప్పుడు నేను పని చేయించుకుంటున్నాను. ఇవన్నీ కూడా మొత్తం అంతా పైన సర్దిపిచ్చేస్తున్నాను. తవ్వకాల్లో నిధులు బయటపడ్డట్టు నా మొబైల్లో నుంచి ఈ వీడియో బయటపడింది. ఇది ఆల్మోస్ట్ టూ మంత్స్ బ్యాక్ జరిగింది. కానీ అసలు ఈ వీడియో తీసిన విషయం కూడా నాకు గుర్తులేదు, అసలు మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ర్యాండమ్గా ఫొటోస్ అండ్ వీడియోస్ చూస్తూ ఉంటే బయటపడింది ఇప్పటికి.